వేదికపై ఉన్న సభాధ్యక్షులు, సుడా చైర్మన్ మరియు టౌన్ ప్రెసిడెంట్ శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్న గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ అన్న గారు, మరి వేదికపై ఉన్న మాజీ కార్పొరేటర్స్ ఆకార భాస్కర్ రెడ్డి అన్న గారు, బుచ్చిరెడ్డి అన్న గారు, కాశెట్టి శ్రీనివాస్ అన్న గారు, వేదికపై ఉన్న ఇతర ప్రజాప్రతినిధులు, అలాగే మహిళా ప్రజాప్రతినిధులు, అలాగే ఈ మీటింగ్కి అనివార్య కార్యాల వల్ల రాలేకపోయిన డిసిసి ప్రెసిడెంట్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, శాసనసభ్యులు, అలాగే ఈ మీటింగ్కి రాలేకపోయిన జిల్లా మహిళా అధ్యక్షురాలు ప్రసన్న గారు, ఇంకా చాలామంది ఇక్కడికి రావాల్సి ఉండే కానీ అనుకోకుండా సమయం. అలాగే చొప్పదండి సత్యం ఎమ్మెల్యే గారు, మరి మేడిపల్లి సత్యం అన్న గారు, వారికి కూడా అనివార్య కారణాల వల్ల రాలేకపోయినారు. మరి ఏది ఏమైనా ఇక్కడ ఈరోజు మీ అందరితో ఈ రకంగా మరి కాంగ్రెస్ పార్టీ నా అభ్యర్థిని ఖరారు చేసిన తర్వాత ముందుగా మిమ్మల్ని కలుసుకోవడం, మరి ఇక్కడ కరీంనగర్ కాంగ్రెస్ పెద్దలు నన్ను ఇంట్రడ్యూస్ చేయడం అనేది నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతూ, ముందుగా ఏఐసిసి అధ్యక్షులు గౌరవనీయులు మల్లికార్జున ఖర్గే గారికి, AICC general secretary Shri KC Venugopal గారికి, అలాగే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మేడం దీపదాస్ మున్షి మేడం గారికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, మరి పెద్దలు మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మరియు ఇన్ఛార్జ్ మంత్రులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కొండా సురేఖ గారికి, సీతక్క గారికి, అలాగే జూపల్లి కృష్ణారావు గారికి, ఇతర ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినందుకు వీరందరికీ పేరు పేరున ముందుగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది అతిపెద్ద పార్టీ, జాతీయ పార్టీ. మరి హేమాహేమీలు సంవత్సరాల కొద్దీ ఉన్నా కూడా మరి రాని ఆ పరిస్థితుల్లో మరి అతి తక్కువ సమయంలో నేను కూడా ముందున్నాను అనగానే మరి మొదటి ప్రాధాన్యత కిందగా నా పేరును సూచించి ఖరారు చేసినందుకు వారికి ధన్యవాదాలు. మరి ఏ ఉద్దేశం కొద్దీ అయితే వారు మరి ఇక్కడ నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తున్నారో తప్పకుండా మరి ఖచ్చితంగా ఒక మంచి గిఫ్ట్ ముఖ్యమంత్రి వర్యులు గారికి, అలాగే సోనియా గాంధీ మేడం గారికి ఒక మంచి గిఫ్ట్, నా విజయం అనే ఒక గిఫ్ట్ రూపంలో వారికి నేను అందజేస్తాను అని చెప్పేసి, అలాగే తొందరగానే కాంగ్రెస్ పార్టీ ఉన్న ప్రతి కార్యకర్త చేత నేను మమేకమై వారితో నడుస్తానని చెప్పేసి, ఎలాంటి బేసిజాలకు వెళ్లకుండా, తర్వాత ఎలాంటి తేడాలు లేకుండా మరి వారితో అతి తక్కువ సమయంలోనే వారితో నేను మింగిలే కావడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. చేసి మరి తక్కువ సమయం మనకి ఉన్నది, 25 రోజుల సమయం మాత్రమే ఉన్నది. ఫిబ్రవరి 27వ తేదీ ఎన్నిక ఉంది. మరి ఆల్మోస్ట్ ఆల్ ఇవాళ 2వ తేదీలో ఉన్నాం. మరి చివరి 2 రోజులు అయితే మనం క్యాంపెయినింగ్ కూడా లేదు. అంటే మన ముందున్నది ఇంకా హార్డ్లీ 23 రోజులు మాత్రమే ఉంది. ఈ 23 రోజుల్లో మరి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా ఎస్, ఈ గెలుపు అనేది ఖచ్చితంగా ఉత్తర తెలంగాణ మరి కాంగ్రెస్ చరిత్రను మార్చే విధంగా ఉండాలి. ఉత్తర తెలంగాణ యొక్క పైన దృష్టి ఖచ్చితంగా రాష్ట్రానిది దేశానిది ఉండే విధంగా ఈ యొక్క గెలుపు ఉండాలని చెప్పేసి మరి ఇప్పటికే పెద్దలు చెప్పి ఉన్నారు. మరి ఖచ్చితంగా నో డౌట్ ఎట్ ఆల్, ఎందుకంటే ఒక 30 సంవత్సరాల నా విద్యా జీవితంలో మరి ఎంతో మందికి ఎన్నో రకాల సాయం చేసిన నేను, క్లీన్ చిట్గా ఉన్న నేను ఖచ్చితంగా మరి పట్టభద్రులకు న్యాయం చేసే విధంగా ఆలోచిస్తున్నాను. గత 5 మాసాల నుంచి 42 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలోని వివిధ ప్రాంతాల్లో వివిధ పట్టభద్రులను నేను కలవడం జరిగింది. ఎన్నో విషయాలు మరి తెలుసుకొని ఖచ్చితంగా వాటికి ఒక పరిష్కారం దిశగా వెళ్తానని చెప్పేసి ఆ నమ్మకం నాకుంది. ముఖ్యంగా మరి వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా నడుస్తున్నది. ఎలా అయితే మరి ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు తెలంగాణలో మచ్చలేని విద్యా సంస్థగా ఉందో, రాజకీయ చరిత్రలో కూడా రేవంత్ రెడ్డి గారు అతి తక్కువ సమయంలో మన రాష్ట్రాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి నేను ఒక మ్యాథమెటిక్స్ టీచర్గా చెప్తున్నాను, ప్లస్ ఇంటూ ప్లస్ ప్లస్ అవుతుంది తప్ప కానీ మైనస్ కానే కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్లస్, నరేందర్ రెడ్డి గారి యొక్క ప్లస్, రెండు ప్లస్లు కలిస్తే ఖచ్చితంగా ఇంకా అది భారీ మెజార్టీ దిశగా ప్లస్ అవుతుంది. ఎక్కడ కూడా మైనస్ లేదు. అతి తక్కువ సమయంలో 50కి పైచిలుగా మరి ప్రభుత్వ ఉద్యోగాలు, అంతేకాకుండా పూర్తి ట్రాన్స్పరెన్సీగా మరి ఎప్పుడో మాట ఇచ్చిన దాన్ని కట్టుబడి ఉండి ప్రమోషన్ల విషయంలో కావచ్చు, ట్రాన్స్ఫర్ల విషయంలో కావచ్చు, తర్వాత మొన్న ఈ మధ్యనే 317 జీవో గురించిలో ఉన్న స్పౌస్ కేసెస్ క్లియరెన్స్ కావచ్చు, మరి అట్లాగే మోడల్ స్కూల్స్ ట్రాన్స్ఫర్స్ విషయంలో 11 సంవత్సరాల నుంచి వాళ్ళు నిరీక్షణ చేస్తున్నారు మాకు ట్రాన్స్ఫర్లు కావాలని. గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా వారి గురించి ఆలోచించలేదు. మరి ఇక్కడ ముఖ్యమంత్రి గారు వెంటనే ఖచ్చితంగా వీళ్ళు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తూ, అలాగే ఇంత పెద్ద కరీంనగర్ జిల్లా మనకు స్మార్ట్ సిటీ ఉంది, తర్వాత అన్నీ ఉన్నాయి. కరీంనగర్లో బాగా ఉంది, డెవలప్ అయింది అనుకుంటున్నాం. కానీ కరీంనగర్లో ఒక గవర్నమెంట్ ఇంజనీరింగ్ కళాశాల లేకపోయి ఉండే, కరీంనగర్లో ఒక్క గవర్నమెంట్ లా కాలేజ్ కూడా ఇన్ని సంవత్సరాల తరబడి లేకుండా ఉండే. మన ముఖ్యమంత్రి వర్యులు ముందు చూపుతోటి మన శాతవాహన యూనివర్సిటీ కింద వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచే మనకు ఒక ఇంజనీరింగ్ కళాశాలని, తర్వాత బిఎడ్ కళాశాలను కూడా శాంక్షన్ చేశారంటే వారి యొక్క ముందు చూపు ఏ విధంగా ఉంది, మరి ఉత్తర తెలంగాణ పట్ల కావచ్చు, కరీంనగర్ పట్ల కావచ్చు, వారి యొక్క దృక్పథం ఏ విధంగా ఉంది అని మనం ఆలోచించవచ్చు. కాబట్టి చాలా అద్భుతంగా వారు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ఖచ్చితంగా నేను కూడా ఒక అసెట్ అవుతానని చెప్పేసి విద్య వైద్య రంగంలో ముఖ్యంగా పట్టభద్రులకు మరి రాబోయే రోజుల్లో మన జాబ్ క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేసే విషయంలో వారికి తోడుగా ఉంటూ ఖచ్చితంగా మరి నిరుద్యోగులకు అండగా ఉండడానికి గెలిచిన వెంటనే మన లైబ్రరీల పునరుద్ధరణ, ముఖ్యంగా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తున్న విషయం మన అందరికీ కూడా తెలిసిందే.
ఇవాళ లైబ్రరీలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బాయ్స్కి చదువుకోవడానికి ఫెసిలిటీ ఎలా అయితే ఉందో ఖచ్చితంగా మహిళలకు కూడా సెపరేట్ సౌకర్యాలు కల్పిస్తూ వారికి ఏర్పాటు చేయాలని, అంతేకాకుండా లైబ్రేరియన్ల విషయంలో కూడా ప్రతి లైబ్రరీలో ఒక జెంట్ లైబ్రరీని, ఒక ఫిమేల్ లైబ్రరీని కూడా ఏర్పాటు చేస్తూ మహిళలకు అన్ని చోట్ల చదువుకునే వారికి, కోచింగ్ సెంటర్లు తీసుకునే వారికి ప్రత్యేక శ్రద్ధ నేను చూపిస్తానని చెప్పేసి రాబోయే 2 సంవత్సరాల్లో ఖచ్చితంగా ప్రభుత్వం ఇంకో 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రణాళిక వేసి ఉన్నది. ఖచ్చితంగా దాని ఇంప్లిమెంటేషన్లో నేను మరి ముఖ్యమంత్రి వర్యులు గారికి సహకారం అందిస్తూ, అంతేకాకుండా ఇవాళ హయ్యర్ ఎడ్యుకేషన్లో కావచ్చు, మిగతా దానిలో కావచ్చు, ఎన్నో ఇంకా వేకెన్సీస్ ఉన్న ఆ పరిస్థితుల్లో కూడా.